తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి.
పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారు తెలంగాణ వాసులు. బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుంచి వచ్చింది. వెదురు ఈ నేలతో చేసిన సిబ్బిలో కాని లేదా ప్లేట్లో కాని బతుకమ్మను పేరుస్తారు. కింద గుమ్మడి లేదా సొరకాయ ఆకులను పరచి తంగేడు పూలను పేరుస్తారు. తర్వాత గునుగు, బంతి, చామంతి ఇలా తీరొక్క పూలతో శంకు ఆకారంలో పేరుస్తారు. గుమ్మడి పూలలోని పసుపు వర్ణపు దుద్దును గౌరీదేవిగా భావించి అందులో పసుపు గౌరమ్మను పెడతారు. ఇలా పేర్చిన బతుకమ్మను సాయంత్రపు వేళలో గ్రామ చావిడీలు లేదా ఆలయాల వద్ద పెట్టి మహిళలు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ బతుకమ్మ ఆడుతారు.
పెత్తరమసానాడు ఏకిలి వారంగలేసి బతుకమ్మ భళ సందామామ. ఎంగిలి పువ్వులు ఏరి గుమ్మడి ఆకులు పరిసి బతుకమ్మ భళ సందామామ.
ఓ కట్ల గోరింట గన్నేరు రుద్రాక్ష తీరొక్క పూలతోటి పేర్చేమమ్మా.
ఇలా ఆడిన తర్వాత బతుకమ్మను తీసుకొని చెరువుగట్టు వద్దకు వెళ్ళి మళ్ళీ చెరువుగట్టు దగ్గర బతుకమ్మ ఆడుతారు. తర్వాత బతుకమ్మను నిమజ్జనం చేస్తారు.